రోడ్డు మీద ఏం గొడవ జరుగుతున్నాయి, ఏ గ్రూప్స్ మధ్యలో గొడవలు జరుగుతున్నా, పొలిటికల్ పార్టీస్ మధ్యన గొడవలు జరుగుతున్నాయని, అన్లాఫుల్ అసెంబ్లీస్ అయినా సరే, సపోజ్ అది పబ్లిక్ స్పేసెస్లో రోడ్స్ మీద కానీ పార్క్స్లో కానీ అట్లాంటి స్పేసెస్లో ఏమైనా జరుగుతుంటే, అది చూడ్డానికి వచ్చిన బై స్టాండర్స్, అంటే అక్కడ చుట్టూ ఉన్న మనుషులు ఉన్నారు, వాళ్ళ పైన ఎటువంటి కేసులు పెట్టకూడదు, వాళ్ళ పైన అఫెన్స్ రిజిస్టర్ చేయకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసి, బై స్టాండర్స్ మీరు ప్రొటెక్టెడ్ అయితే ప్రొటెక్టెడ్ కదా అని చెప్పి ఎక్కడైతే ఇలా గొడవలు జరుగుతున్నాయో, suppose if you keep on going and standing there, it will create even more trouble even to clear those bystanders. So అలాంటిది చేయకుండా ఎక్కడైనా డిస్ప్యూట్ జరుగుతుంది, అఫెన్స్ జరుగుతుంది అని అంటే మాత్రం దాన్ని ఇమీడియట్గా పోలీస్కి రిపోర్ట్ చేయండి than standing there. Suppose if there is any kind of injury, ఎవరైనా పడిపోతే మాత్రం వాళ్ళని ఇమీడియట్గా అంబులెన్స్కి షిఫ్ట్ చేసి సో అలాగా హెల్ప్ చేయొచ్చు తప్ప, but than standing there. And ఒకవేళ అలా నుంచుని చూసినా సరే it is no offence. అలా రిజిస్టర్ చేస్తే కూడా కేసు కొట్టేయమని చెప్పి సుప్రీంకోర్టు ఈ జడ్జ్మెంట్లో స్పెసిఫై చేసింది.